నమస్తే, welcome to T V triple nine news. N D A కూటమి అసెంబ్లీలో సభ్య సమాజం తలదించుకునేలా ఎన్డీఏ ఎమ్మెల్యే బాలకృష్ణ మాట్లాడారు. సభలో ఎన్డీఏ ఎమ్మెల్యే బాలకృష్ణ తీరు చూశాక ఇకపై అసెంబ్లీకి వచ్చే సభ్యులకి మెంటల్ బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేయాలి అనేలా ఉంది. ఎందుకంటే ఎన్డీఏ ఎమ్మెల్యే బాలకృష్ణ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక సైకోని సంబోధించడానికి ఎన్డీఏ ఎమ్మెల్యే బాలకృష్ణ మాటలు చేష్టలకి ఎన్డీఏ ముఖ్యమంత్రి చంద్రబాబు సభ్యులు ఖండించకపోవటం సిగ్గుచేటన్నారు.
భారతదేశ ప్రజాస్వామిక వ్యవస్థలో అత్యున్నత వ్యవస్థలుగా ఉన్నటువంటి పార్లమెంట్లో లోక్సభ కానీ రాజ్యసభ, అలానే ఇక్కడ అసెంబ్లీ శాసన మండలిలో సభ్యులు చాలా హుందాగా వ్యవహరించాలి. కానీ డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఈ రోజు అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు బాలకృష్ణ వ్యవహరించినటువంటి తీరు సభ్య సమాజం తలదించుకునే విధంగా, ఎందుకంటే రెండు చేతులు జేబులో పెట్టుకొని ఒక తాగినటువంటి వ్యక్తి ఊగుతూ ఎలా వాగుతాడో సేమ్ డిట్టోగా అలా ఈరోజు బాలకృష్ణ వ్యవహరించాడు. దానికి డిప్యూటీ స్పీకర్గా స్పీకర్ చైర్లో కూర్చున్నటువంటి రఘురామకృష్ణరాజు కానీ, అక్కడ ఉన్నటువంటి మిగిలిన శాసన సభ్యులు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు కానీ ఎక్కడా కూడా ఖండించకుండా ఇకైకలో పక్కపక్కలతో అసెంబ్లీని, అసెంబ్లీ అంటేనే ఉన్నటువంటి గౌరవాన్ని ఈరోజు దిగజార్చారని చెప్పాలి. సినిమాల్లో అతను హీరో అవ్వచ్చు, ఎందుకంటే డూపులను పెట్టుకోను, పదిసార్లు పది టేకులు తీసుకోను, ఒక డైలాగ్ చెప్పు, సినిమాల్లో హీరో. కానీ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అల్టిమేట్గా రియల్ హీరో. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి సైకోగాడు అంటూ నోటికి ఏదొస్తే అది అద్దు అదుపు లేకుండా, ఎందుకంటే మెంటల్ సర్టిఫికెట్ ఉంది తనకి. మెంటల్ సర్టిఫికెట్ ఉన్నటువంటి ఏకైక ఎమ్మెల్యే ఆంధ్రప్రదేశ్లో ఎవరున్నారంటే ఒక ఎవరైతే బాలకృష్ణ గారే. అలాంటి మెంటల్ సర్టిఫికెట్ ఉన్నటువంటి వ్యక్తి ఇష్టం వచ్చినట్టుగా మెంటల్ వాళ్ళు ఎలా మాట్లాడతారో అలానే ఈరోజు అసెంబ్లీలో వ్యవహరించాడు. అసెంబ్లీకి వచ్చేటప్పుడు mental certificate mental condition and drunk and drive, అంటే డ్రింక్ చేసి వచ్చారా లేదా కూడా టెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏర్పడతా ఉందంటానికి ఈరోజు ఆయన మాట్లాడినటువంటి మాటలు చూస్తేనే అర్థమవుతా ఉంది. నీకు చిరంజీవి గారికి ఏం గొడవలు చేస్తే అవి మీరు మీరు సావండి, మీరు మీరు కొట్టుకోండి, లేదంటే మీరు మీరు కాళ్ళు పట్టుకుంటారు, ఇంకేదైనా పట్టుకుంటారు, పట్టుకోండి, మీ ఇద్దరికి అలవాటే కాబట్టి. ఇప్పుడు దుర్గేష్, కందుల దుర్గేష్ మంత్రి గారిని తొమ్మిదో ప్లేస్లో పెడితే దానికి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఏంటి? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో సోయిని మాట్లాడావా అసెంబ్లీలో? అసెంబ్లీలో సోయిని మాట్లాడావా? ఏ రోజన్నా హిందూపురంలో ఉన్నటువంటి సమస్యల గురించి ఏ రోజన్నా అసెంబ్లీలో మాట్లాడినటువంటి దాఖలాలు ఉన్నాయా? నీ ఇంట్లో కాల్పులు జరిగితే ఈరోజు రాజశేఖర రెడ్డి గారి భిక్ష వల్ల ఈరోజు నీ కుటుంబం అంతా ఈరోజు దర్జాగా ఉండగలిగారు, లేదంటే ఎప్పుడో రోడ్డును పడేవాళ్ళు.
కనీస ఇంగిత జ్ఞానం కానీ విశ్వాసం కానీ లేదు. నీ దగ్గరికి ఎవరైనా సెల్ఫీ తీసుకోవడానికి వస్తే వాళ్ళ మీద వాళ్ళని కొడతావు. ఆడవాళ్ళని చూస్తే కడుపైనా చేయాలి, లేదంటే ముద్దైనా పెట్టాలంటావు. అది నీ నీచమైనటువంటి క్యారెక్టర్. నువ్వు ఇష్టం వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారి మీద కారు కోతలు కూసావు. ఇప్పటికైనా ఒళ్ళు నోరు రెండు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడు. ఇలానే పిచ్చి పిచ్చి వాగుడు వాగితే మెంటల్ గాలని ఎక్కడ ఏం చేయాలో తెలుసు కదా, అదే ప్రజలు చేస్తారన్నటువంటి విషయం గుర్తుపెట్టుకో. గొలుసులతో కట్టేయించుకునేటటువంటి సిచ్యువేషన్కి వెళ్ళొద్దని చెప్పి బాలకృష్ణ గారికి చెప్తా ఉన్నాం.